Nulaka mancham చూసుంటారు, కానీ నులక SOFA ఎప్పుడైనా చూసారా? అయితే ఇప్పుడు చూసేయండి. ఇలా ఐరన్ స్టాండ్స్ అయితే చేయించుకున్నాను. అలానే నులక అంటే జూట్ థ్రెడ్ని కూడా తెప్పించుకుని SOFA అల్లేశాను. SOFA అల్లుతూ చిన్న మాట, మా చిన్నప్పుడు ఇవి గ్రామాల్లో ఇంటింటికి ఉండేవి. ఇప్పుడైతే అన్నీ కనుమరుగవుతున్నాయి అనుకోండి. స్పెషల్లీ హెల్త్ బాగోకపోతే ఈ మంచం ఒక థెరపీలా పనిచేసేదని మీకు తెలుసా? ఈ నులక కోసం ఊర్లో సంతలో దొరుకుతుందేమోనని ట్రై చేస్తున్నప్పుడు ఇప్పుడెవ్వరూ అల్లటం లేదమ్మా అనేశారు. ఇక మా నాన్నగారైతే చిన్న చిరునవ్వు నవ్వుతూ, నువ్వు అల్లుతావా అమ్మా, వచ్చా అన్నారు. కానీ నేను చిన్నప్పుడు చూసిన ప్రతి విషయం నాకు బాగా గుర్తుంది. మా పెదనాన్నగారు స్వయంగా తాడు తయారు చేసి మంచం అల్లేవారు. నేనైతే దగ్గర కూర్చొని మంచం పూర్తయ్యే వరకు అన్నీ గమనించేదాన్ని. ఇప్పుడు అది ఇలా SOFA అల్లటానికి పనికొచ్చింది. ఫైనల్లీ నులక సంపాదించి ఇలా SOFA అయితే పూర్తి చేశాను. రియల్లీ చాలా బాగా రిలాక్సింగ్గా అనిపించింది. అవకాశం ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని సబ్స్క్రైబ్ చేయండి.